మష్రూమ్ కర్రీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం మష్రూమ్స్ తీసుకొని ఒకసారి కడిగేసుకొని మట్టి పోయేంత వరకు బాగా క్లీన్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ కాడని కట్ చేసుకొని రెండుగా అయితే కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ పెద్దగా అనిపిస్తే ఈ మష్రూమ్ని మూడుగా అయితే కట్ చేసుకోండి. ఇలా పొడవుగా కట్ చేసేసుకొని డస్ట్ అనిపిస్తే రెండోసారి క్లీన్ చేసేసుకుంటే మన మష్రూమ్ అయితే క్లీన్ అయిపోతుంది. మొత్తం ఇలా కట్ చేసేసుకొని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని ఉల్లిపాయలని ఇలా పేస్ట్గా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక యాలకులు, చెక్క, లవంగాలు ఇవి కూడా వేగాక మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని సిమ్లో పెట్టుకొని ఉల్లిపాయని వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ వేగేలోపు అల్లం, వెల్లుల్లి, కొబ్బరిని కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఉల్లిపాయ అయితే వేగిపోయింది కదా, మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని పసుపు వేసి మొత్తం కలిపేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ని ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టే చేసుకోండి. వాటర్ ఏం లేదు కాబట్టి అడుగు మాడకుండా కలుపుకుంటూ వేయించుకుందాం. అల్లం వెల్లుల్లి కూడా వేగిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న మష్రూమ్ ముక్కలు కూడా వేసేసుకొని పైనుంచి ఒకసారి మొత్తం కదిపేసుకొని మూత పెట్టి మగ్గించుకుందాం. కరెక్ట్గా చేస్తే మన మష్రూమ్ కర్రీ చికెన్ కర్రీ లాగానే ఉంటుంది. టేస్ట్లోనే కాదు, చికెన్లో ఉన్నన్ని ప్రోటీన్లు మన మష్రూమ్ కర్రీలో ఉన్నాయి. నాన్ వెజ్ తినని వాళ్ళకి మష్రూమ్స్లో చికెన్లో ఉన్న బలము, ప్రోటీన్స్ అన్నీ కూడా లభిస్తాయి. చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వేగిపోయింది కదా, దీనిలోనే టమాటాలు, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసేసుకొని మొత్తం కలుపుకొని ఉప్పు వేసి మగ్గించుకుందాం. టమాటా ఊరి కొంచెం వాటర్ అయితే వచ్చేస్తుంది, సరిపోతుంది. ఇప్పుడే వాటర్ వేయకుండా మూత పెట్టి టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు దీనిలోనే టేస్ట్కి సరిపడా కారం, ధనియాల పొడి. చెప్పాను కదా చికెన్ కర్రీలా ఉంటుందని మన మష్రూము. ఒక్క స్పూను చికెన్ మసాలా పౌడర్ వేసేసుకుందాం. మీ ఇష్టం, మీరు గరం మసాలా అయినా వేసుకోవచ్చు చికెన్ మసాలా ఇష్టపడని వారు. కొంచెం వాటర్ వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా మన మష్రూమ్కి పట్టేలాగా ఉడికించుకుందాం.
ఇది ఇలా తెరులుతున్నప్పుడు కట్ చేసుకున్న కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకొని ఇంకొంచెం వాటర్ వేసుకొని దీన్ని దగ్గర పడనివ్వాలి. ఈ వాటర్ ఏమీ లేకుండా కర్రీ చిక్కగా అయితే ప్రిపేర్ అయిపోవాలి. అప్పుడే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. పైనుంచి కొత్తిమీర వేసుకొని ఇదంతా కూడా దగ్గర పడనివ్వాలి. మూత పెట్టి మగ్గించుకుందాం. మన గ్రేవీ అయితే చిక్కగా అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇలా ఉంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని కస్తూరి మెతిని అలా నలిపి వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. నేనైతే చపాతీతోటి సర్వ్ చేసుకుంటున్నాను. రైస్లో కూడా చాలా బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.